వివేకానంద రెడ్డి హత్య కేసు ఈ ప్రభుత్వం చాలా సుదీర్ఘకాలంగా సాగదీసింది. అందుకు జగన్మోహన్ రెడ్డే కారణం అంటూ అనేక రకాల ప్రయత్నాలు చేసింది. ప్రస్తుతం ఆ కేసుకు సంబంధించి ప్రభుత్వం నుంచి కూడా ఏ ప్రకటనలు రావట్లేదు, అది సమసిపోయింది. కానీ దాని తాలూకు కాన్సిక్వెన్సెస్ మాత్రం మరికొందరు వెంటబడుతున్నాయి. అందుట్లో ప్రధానంగా వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు అక్కడ సిఐగా ఉన్న శంకరయ్యని ఈరోజు డిపార్ట్మెంటు ఊస్టింగ్ చేసింది. అంటే సస్పెన్షను, షోకాజులు ఇలాంటివేం కాదు, అసలు ఉద్యోగం నుంచే తీసేసింది. దానికి కారణం డిపార్ట్మెంట్ ఏం చెబుతుంది, శంకరయ్య ప్రవర్తన బాగలేదు, డిపార్ట్మెంట్కి అప్రతిష్ట పాలు చేస్తున్నాడు, డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని అంశాల్లో వేరే ప్రవర్తనగా ఉంది కనుక ఆయన ప్రవర్తన మీద ప్రభుత్వం కమిటీ నియమించింది. ఆ కమిటీకి ఆయన హాజరు కమ్మంటే హాజరు కాలేదు కనుక ఆయన్ని ఈ పదవి నుంచి డిస్మిస్ చేస్తున్నాం అని చెప్పేసి కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ చెప్తున్నారు. వాస్తవానికి ఏదైనా సరే ఒక డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కానీ ఒక ప్రభుత్వ కమిటీకి సంబంధించిన ఎంక్వైరీ కానీ ఉన్నప్పుడు అతను హాజరు కమ్మని నోటీసులు ఇచ్చి తగిన సమయం ఇచ్చి ఒకవేళ హాజరు కానప్పుడు అతనికి షోకాజు నోటీస్ ఇస్తారు, మరొక అవకాశం ఇస్తారు, లేదంటే ఉద్యోగంలో సస్పెన్షన్ చేస్తారు, లేదంటే ఇతను డిపార్ట్మెంట్కి దొరకకుండా తిరుగుతుంటే అతన్ని అదుపులో తీసుకుని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇది ఏకంగా డిస్మిస్, ఉద్యోగం నుంచి ఊస్టింగ్ చేయడం అంటే ప్రభుత్వం అతని మీద కక్ష కట్టింది. ఈ కక్ష కట్టడానికి ప్రధానమైన కారణం వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు సిఐ శంకరయ్య దగ్గరుండి అక్కడ రక్తం మరకను తుడిచివేసి అక్కడున్న ఆధారాలను మాయం చేశాడని స్వయంగా చంద్రబాబునాయుడు గారు అనేక డిబేట్ల్లోనూ అనేక మీడియా సమావేశాల్లోనూ కాకుండా ఏకంగా అసెంబ్లీ సాక్షిగా కూడా ఆరోపించారు. ఆరోపణలు ఆయన ఈ రకంగా ఆయన సహకరించినందుకు ఆయనకి డిఎస్పీగా ప్రమోట్ చేశారు. శంకరయ్య ఈ విధంగా చేశాడని చెప్పి ఆయన అనేక సార్లు ఆరోపించారు. దీనికి శంకరయ్య ఖండిస్తూ నన్ను అసలు డిఎస్పీగా ప్రమోట్ చేయలేదు, చంద్రబాబునాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారు, నేను విఆర్లో ఉన్నాను అని చెప్తూ నాకు ఇదంతా కూడా అబద్ధం, నా పరువుకి నష్టం కలిగించారు కనుక నాకు నలభై ఐదు కోట్ల రూపాయల పరిహారం ఇవ్వాలి, అసెంబ్లీ సాక్షిగా ఆయన అబద్ధాలు చెప్పినందుకు నాకు అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలన్నారు. అయితే ఈ నోటీసులు అందుకున్న చంద్రబాబునాయుడు గారు అసెంబ్లీలోనే ఒక సిఐ నాకు నోటీసులు ఇస్తాడా, ఎంత ధైర్యం అంటూ మాట్లాడారు. కానీ అసలు తాను చెప్పింది అబద్ధమా నిజమా అన్న చర్చ ఆయన ప్రస్తావన తీసుకురాలేదు. సో అప్పటి నుంచి కూడా సిఐ శంకరయ్య మీద ఈ ప్రభుత్వం టార్గెట్ చేసింది. ఈ టార్గెట్ చేసిన క్రమంలోనే ఆయన మీద ఒక విచారణ కమిటీ వేసింది. వాస్తవానికి విచారణ కమిటీ వేసినట్టు ఎక్కడా మనకి వార్తలు కానీ విషయాలు కానీ రాలేదు. విచారణ కమిటీ వేసింది, ఆయనకు నోటీసులు ఇచ్చింది, విచారణ కమిటీకి ఆయన హాజరు కాలేదంటున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా సమాచారం లేదు కనుక ఆయన్ని ఈరోజు డిస్మిస్ చేశారు.
ఒక సామాన్యుడు, ఒక సామాన్యమైన సిఐ మీద కొన్ని అబద్ధాలని అసెంబ్లీ సాక్షిగా ఒక ముఖ్యమంత్రి ప్రస్తావించినప్పుడు తన పరువు మర్యాదలను కాపాడుకోవటానికి, తను నేరస్తుని కాదని చెప్పుకోవడానికి అతనికి హక్కు ఉంటుంది. అతను నోటీసుని ఇవ్వచ్చు. నాకే నోటీస్ ఇస్తారా అని చంద్రబాబునాయుడు అనేదానికి అవసరం లేదు. ఎందుకంటే ఎంత పెద్దవాడైనా సరే, ఎంత చిన్నవాడైనా సరే రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కులను కాపాడుకోవటం అతనికి హక్కు ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న ఉద్యోగి తనకు నోటీస్ ఇచ్చినందుకు ప్రభుత్వంలో అత్యున్నత పదవుల్లో ఉన్నాడు గనక ఆయన్ని వెంటాడారు, ఈరోజు ఉద్యోగం నుంచి తీసేశారు. వాస్తవానికి ఇది చెల్లుబాటు అవుతుందా అంటే సిఐ శంకరయ్య అని ఊస్టింగ్ చేసేసినట్టుగా వీళ్ళు ఏదో కమిటీ వేసినట్టు, ఆ కమిటీకి హాజన హాజరు కానట్టు, అందుకని వీళ్ళు ఊస్టింగ్ చేసినట్టు గబగబా వీళ్ళు ఏదో తయారు చేసి వీళ్ళు చేసి ఉంటారు. కానీ వాస్తవానికి ఇది కోర్టుల్లో నిలబడదు. కానీ కోర్టుల్లో నిలబడినప్పటికి కూడా ఈ శంకరయ్య ఇప్పుడు కోర్టులకు వెళ్ళి న్యాయ న్యాయం కోసం పోరాడి ఒక రెండు మూడు సంవత్సరాల పాటు, ఆ తర్వాత ప్రభుత్వాలు మారితే అతను ఉద్యోగం రావచ్చు, లేదంటే ప్రభుత్వాలు మారకపోయినా కోర్టులు ఇతని వాదనని అంగీకరించి తనకి న్యాయం చేయొచ్చు. కానీ ఈ మధ్య కాలంలో అతను ఉద్యోగం లేకుండా అతను కానీ అతని కుటుంబం కానీ ఇప్పుడే మానసిక క్షోభ ఎవరు తిరిగిస్తారు? వాస్తవానికి చంద్రబాబునాయుడు చేసిన ఆరోపణలు, ఆయన అక్కడున్న ఆధారాలను చెరిపివేశాడని ఆయన చేసిన ఆరోపణల్లో సిఐ సిబిఐ తన ఛార్జ్షీట్లో కూడా అలాంటి ఆరోపణలు చేయలే. కేవలం చంద్రబాబునాయుడు అక్కడ సిఐ మీద దాడి చేశారు, అది మాటల్లో దాడి చేశారు, అసెంబ్లీ సాక్షిగా అబద్ధం చెప్పారు అనేది అక్కడ క్లియర్గా రికార్డులో ఉంది కనుక రేపు కోర్టులకు వెళ్ళినప్పటికి కూడా ఇవన్నీ కూడా ఉద్యోగం నుంచి తీసివేయడానికి అంగీకరించకపోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో అతనికి జరిగిన మానసిక క్షోభను మాత్రం ఎవరు తిరిగి ఇవ్వలేరు. ఈ రకంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తూ ఉందంటే పోలీస్ వ్యవస్థ ఇక్కడ పూర్తిగా నిర్వీర్యమైందని చెప్పుకోవాలి. పూర్తిగా పోలీస్ వ్యవస్థ ప్రభుత్వానికి దాసోహం ఉందని చెప్పుకోవాలి. అందులో భాగంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రా మొత్తం రాష్ట్రాలు రా కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం ముప్పై ఆరు ఉంటే ఈ ముప్పై ఆరు స్టేట్స్లో కూడా పోలీసు వ్యవస్థ పనితీరు ఎలా ఉందని చెప్పేసి ఒక అంచనా వేసేసి ఒక ర్యాంకులు ఇచ్చింది. ఆ ర్యాంకుల్లో చిట్ట చివరి మన ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరి ర్యాంక్ అంటే ముప్పై ఆరో ర్యాంక్ వచ్చింది. అస్సాంకి మొదటి ర్యాంక్ వచ్చింది. అంటే ఇక్కడ పోలీసులను పనికి మాలిన వాళ్ళ, చేతగాని వాళ్ళ, సామర్థ్యం లేని వాళ్ళంటే కానే కాదు. పోలీసులు ఎప్పుడు చదువుకున్నారు, వాళ్ళ డ్యూటీలను వాళ్ళు ఎప్పుడు ఖచ్చితంగానే చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు తప్పు చేయరు. కేవలం రాజకీయ జోక్యం ఉంటేనే పోలీసులు తప్పు చేయవలసి వస్తుంది, రాజకీయ ఒత్తిడి ఉంటేనే తప్పు చేయవలసి వస్తుంది. ఈ రాజకీయ ఒత్తిళ్ల వల్లనే వాళ్ళు ఈరోజు సమర్థంగా పనిచేయటం లేదని కేంద్ర ప్రభుత్వం చేత ముప్పై ఆరవ ర్యాంకుని తీసుకోవాల్సి వస్తుంది. సరిగా పనిచేయలేదు, సరిగా పెర్ఫామ్ చేయలేదని చెప్పి అప్రప్రతిష్ట మూటగట్టుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు శంకరయ్యని టార్గెట్ చేశారు, ఉద్యోగం నుంచి ఊస్టింగ్ చేశారు. శంకరయ్యకి న్యాయ పోరాటం తప్ప వేరే మార్గం లేదు.